అబ్దుల్ కలాం ఫౌండేషన్ నుంచి ఘనమైన నివాళి అర్పిస్తున్నాం.
బాపట్ల జిల్లా మహిళలు డ్వాక్రా రుణాలు తీసుకునే విధంగా అర్పీలు, సీఓలు చర్యలు తీసుకోవాలని బాపట్ల జిల్లా మెప్మా పిడి ఆనంద్ శామ్యూల్ పాల్ అన్నారు. బాపట్ల మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్ నందు ఆర్పీలు, సీఓలతో సమావేశం నిర్వహించారు. వద్దు అనగానే వెళ్లిపోవడం కాదని వారిని మోటివేషన్ చేసి జీవనోపాధి పెంచుకునేందుకు ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఐబీ బాబు, సిఎంఎం సుబ్రహ్మణ్యం, సిఓలు, ఆర్పీలు పాల్గొన్నారు.
ఉన్నా కూడా మీరు మీ డిఈఓస్ దృష్టికి తీసుకెళ్ళండి. మీ డిఈఓస్ ద్వారా అవి నేను స్టేట్ వాళ్ళతో మాట్లాడి సాల్వ్ చేసేస్తాను. సో ఎవరికైతే రిజిస్టర్ ఐడి వచ్చిందో, సిఎస్సి ఐడి వచ్చిందో వాళ్ళు వెంటనే యాక్టివ్ అయిపోవాలి. ఒక ట్రాన్సాక్షన్ చేస్తేనే వాళ్ళు యాక్టివ్ అయిపోతారు. మనము లోన్ అనేది రెండు విధాలుగా ఇస్తాం. ఒకటి వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి సంబంధించి పర్సనల్గా ఏదైనా జరగడానికి, బట్ ఇంకొకటి వచ్చేసి వాళ్ళ లైవ్లీహుడ్, అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఒక ఎంటర్ప్రెన్యూర్ వచ్చేటట్టు, లేదంటే వాళ్ళకి ఒక స్టేబుల్ మంత్లీ ఇన్కమ్ వచ్చేటట్టుగా దాన్ని వాళ్ళు డెవలప్ చేసుకునేటట్టుగా మనం వాళ్ళకి లోన్ లోన్ ప్రొవిజన్ అనేది మనం ప్రొవైడ్ చేయాలి. ఒకవేళ వాళ్ళు బహుశా మనము వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఇంట్రెస్టెడ్గా లేకపోయినా కూడా మీరు వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మనం ఏదో వాళ్ళకి వెళ్ళేసి లోన్ ఆప్షన్ ఉంది అంటే వాళ్ళు తీసుకోరు, మాకు వద్దు అనగానే మనం వచ్చేయడం కాదు. వాళ్ళని పర్సువేషన్ చేయాలి మనం మళ్ళీ మళ్ళీ. లోన్ తీసుకోవడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి ఆపర్చునిటీస్ ఏంటి, మనం మెప్మా ద్వారా వాళ్ళకి లైవ్లీహుడ్ మనం ఎలా క్రియేట్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళకి అవేర్నెస్ మీరు క్రియేట్ చేయాలి. ఇది ఆర్పీస్ది ఎంత రెస్పాన్సిబుల్లో ఎంత రెస్పాన్సిబిలిటీయో సిఓస్ కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ చేయాలి. మోస్ట్లీ నేను ఎందుకు ఇంత స్పెసిఫిక్గా బ్యాంక్ లింకేజ్ గురించి మాట్లాడానంటే, మన స్టేట్లో మనం బ్యాంక్ లింకేజ్లో ఆల్మోస్ట్ ఇరవై మూడు లేదా ఇరవై నాలుగో ప్లేస్లో ఉన్నాం. ఇరవై ఆరు జిల్లాలు ఉంటే మనం లాస్ట్లో ఉన్నాం.